ఒంటరి ఆడపిల్ల కనిపిస్తే చాలు రెచ్చిపోతున్నారు దుర్మార్గులు. పల్లెటూరైనా హైదరాబాద్ అయినా ఇదే పరిస్థితి. ఐఐటి క్యాంపస్కు బయలుదేరిన బీటెక్ విద్యార్థిని ఆటో డ్రైవర్ కిడ్నాప్ చేసిన ఘటన హైదరాబాద్ శివార్లో కలకలం రేపింది. విద్యార్థినిని చాలా దూరం తీసుకెళ్లిన ఆటో డ్రైవర్ అఘాయిత్యానికి ప్రయత్నించడంతో ఆమె తప్పించుకుని పోలీసులను ఆశ్రయించింది. చివరకు ఆ ఆటో డ్రైవర్ కటకటాల పాలయ్యాడు.
హైదరాబాద్ శివార్లోని పటాన్ చెరువులో ఇంజనీరింగ్ విద్యార్థిని కిడ్నాప్ వ్యవహారం కలకలం రేపింది. కంది దగ్గరున్న ఓ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చదువుతోంది యువతి. పటాన్ చెరువులోని ఐఐటి క్యాంపస్లో ఫ్రెండ్ను కలిసేందుకు ఆటో ఎక్కింది. గతంలో ఎప్పుడూ ఐఐటి క్యాంపస్కు ఆమె వెళ్లలేదు. దీంతో ఆటో ఎక్కి తన ఫ్రెండ్కి కాల్ చేసి చెప్పింది. 45 నిమిషాలైనా ఆమె రాకపోవడంతో స్నేహితురాలకు అనుమానం వచ్చి కాల్ చేసింది. ఎక్కడున్నావో వాట్సాప్లో లొకేషన్ షేర్ చేయమని కోరింది. దీంతో ఆటోలో ఉన్న అమ్మాయి స్నేహితురాలికి లొకేషన్ పంపింది. ఐఐటి క్యాంపస్కు 25 కిలోమీటర్ల దూరం వరకు ఆటో డ్రైవర్ తీసుకెళ్లాడని తెలుసుకుని షాక్ అయింది. ఆటో ఆపమని అడిగిన డ్రైవర్ స్పీడ్గా వెళ్లాడు. విద్యార్థిని దగ్గరున్న సెల్ ఫోన్, బ్యాగ్ లాక్కున్నాడు. ఆటో ఆపకుండా వేగంగా వెళుతూ ఉండడంతో అమ్మాయి కిందికి దూకేసింది. ఓ కారు ఆపి హైదరాబాద్ చేరుకుని పోలీసులకు ఫిర్యాదు చేసింది. బీటెక్ స్టూడెంట్ని ఆటో డ్రైవర్ కిడ్నాప్ చేసిన ఘటనను సీరియస్ గా తీసుకున్నారు పోలీసులు. అందుబాటులో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించారు. కిడ్నాప్ చేసింది ఆటో డ్రైవర్ షాబుద్దీన్ గా గుర్తించి వెంటనే అరెస్ట్ చేశారు.
మా యొక్క ఐడి పార్టీని మరియు మేము అప్రమత్తమై అప్పటికప్పుడు ఆ యొక్క మల్కాపూర్లో పెట్రోల్ బంకులో సీసీ ఫుటేజ్ పరిశీలించగా ఒక వ్యక్తి యొక్క సీసీ ఫుటేజ్ దొరకడంతో మా యొక్క ఐడి పార్టీని సంగారెడ్డిలో పంపించి శోధించగా ఆ వ్యక్తి షాబుద్దీన్గా గుర్తించడం జరిగింది. ఆ వ్యక్తిని ఈరోజు ఉదయం నర్సాపూర్ కోర్టు యందు హాజరుపరిచి రిమాండ్ చేయనుంది.
సదరు విద్యార్థినికి రూట్ తెలియకపోవడం వల్ల ఆమెను ఆటో డ్రైవర్ కిడ్నాప్ చేసి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లాలనుకున్నాడని విచారణలో తేలింది. ఆ యువతి అప్రమత్తంగా వ్యవహరించడంతో తప్పించుకోగలిగింది.